టీ, కాఫీలు ఎంత తక్కువ తాగితే అంత మంచిదని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే అమ్మాయిలకు కాఫీ మరింత ప్రమాదమని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. పురుషులు అతిగా కాఫీ తాగితే అది వీర్యకణాల ఉత్పత్తిపై ప్రభావం చూపి వీర్యాన్ని బలహీనపరుస్తుంది అని ఇప్పటికే తెలుసుకున్నాం. పురుషులైతే రోజుకి రెండు వందల అరవై ఐదు మిల్లీగ్రాములు కెఫిన్ లేదా మూడు కప్పుల కంటే ఎక్కువ కాఫీ తాగకపోవడమే మంచిది. మరి అమ్మాయిల సంగతేంటి? వారు మాత్రం ఇష్టం వచ్చినంత తాగొచ్చా? లేదు అని అంటున్నారు నిపుణులు. ఇంకా అబ్బాయిలైనా మూడు కప్పులు తీసుకుంటే పర్వాలేదు, కానీ అమ్మాయిలైతే రెండు కప్పులు దాటకూడదు అంటున్నారు పరిశోధకులు. వారు పరిశోధనలో కనుగొన్న విషయం ఏంటంటే, రోజుకి రెండు వందల మిల్లీగ్రాముల కన్నా ఎక్కువ కెఫిన్ అమ్మాయిల ఒంట్లో పడిపోతూ పోతే అది గర్భధారణకి అడ్డంకిగా మారొచ్చు అని హెచ్చరిస్తున్నారు డాక్టర్లు. అంతేకాదు, గర్భం దాల్చిన వారు ఎక్కువ కాఫీ తాగితే బిడ్డలకి చాలా ప్రమాదమని. కాఫీ అంటే ఎంత మక్కువ ఉన్నా సరే గర్భవతి అని తెలియగానే డెలివరీ వరకు కాఫీ అలవాటు మానిపించాలని సూచిస్తున్నారు. ఇక గర్భం దాల్చిన అమ్మాయిలు రోజుకి రెండు కప్పుల కంటే ఎక్కువ కాఫీ తీసుకోకూడదని, లేదంటే మాతృత్వం అవకాశాలు తగ్గుతాయని హెచ్చరిస్తున్నారు.